ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కూడా. ఏదైతే వ్యాసుల వారు ఇచ్చారో దాన్ని వివిధ ఆచార్యులు వివిధ రకాలుగా మనుషులకు అందిస్తూ వచ్చారు కాలానుగుణంగా.
అవును.
ఓకే, అది దాని యొక్క పద్ధతిలో అద్వైతము అనే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రతిపాదనతో శంకరాచార్యులు మొదలుపెట్టిన తర్వాతనే ఇవన్నీ మళ్ళా పునరుజ్జీవనం తీసుకునింది.
హ్మ్.
శంకరాచార్యులు కనుక ఆ కాలంలో అప్పుడు కనుక ఆయన స్టెప్ తీసుకోకపోతే బహుశా ఎంత మనం ఎక్కడ వెళ్ళిపోయేవాళ్ళం తెలియదు మనం కదా.
హ్మ్. <coughs>
అప్పుడు చాలా చాలా చండాలమైన పరిస్థితి ఉండింది అప్పుడు.
అవును.
అటువంటి దాన్ని మళ్ళా ఆయన ఒక రూట్ తేవడానికి ఆయన ఒక కీలకమైన కీ అన్నమాట, ఒక ముఖ్యమైన కీ.
అవును.
అందుకే మనం శంకరాచార్య మధ్యమం అని చెప్తాం, అంతే తప్ప ఇంకేం లేదు. ఆ తర్వాత వచ్చిన అందరు గురువుల్ని, ఇప్పుడు వస్తున్న గురువుల్ని, ముందు రాబోయే గురువుల్ని అందరికీ కూడా మనం వందనం చెప్పుకుంటాం. ఓకేనా? రైట్.
వందే వందే గురు పరంపర.
వందే గురు పరంపర.
అలాగే రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మీరు you're enable directly level from Friday నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఒకవేళ లెవెల్ త్రీకి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే డైరెక్ట్గా level two will be complimentary for you and you can also attend level one also any times. So ఇది కాబట్టి లెవెల్ త్రీలో కూడా గురూజీ ఒక బ్రీఫింగ్ ఇచ్చారు ఏం చేయబోతున్నాం అనేది. సో I wish ఇక్కడ ఉన్నదంతా కోర్ టీమ్ అనుకుంటున్నాం కాబట్టి మీరు అందరూ లెవెల్ త్రీకి చేసుకుంటే బాగుంటుందని మా ఆశయం. సో ఆలోచించండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి.
జై గురుదేవ్ గురుజీ.
అమ్మ నిర్మలమ్మ,
లెవెల్ టూ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది గురుజీ? ఫ్రైడే ఏ టైంలో ఉంటుంది?
శ్రీ శ్రీజ.
మా ఫ్రైడే ఐదింటికమ్మా, ఉదయాన్నే ఐదింటికి, ఒక పది నిమిషాల ముందే ఉండాలి. అయితే దానికి కొన్ని బేసిక్ రూల్స్ ఉన్నాయి, అవి Raviji చెప్తారు.
మరి ఈవినింగ్ కూడా ఉంటుందా లేదంటే మార్నింగ్?
ఈవినింగ్ కూడా యా మార్నింగ్ ఎవరు అటెండ్ అవ్వలేకపోతే ఈవినింగ్ జాయిన్ అవ్వచ్చు, లేకపోతే ఈవినింగ్ మార్నింగ్ రెండు పూటలు కూడా అటెండ్ అవ్వచ్చు, అది మీ ఇష్టం. అలా అది ఫ్రైడే సాటర్డే అలా ఉంటుంది. ఆదివారం మాత్రం అందరికీ కలిపి ఒకటే class, morning five to seven. అందరూ ఒకళ్ళు ఒకళ్ళు కలవాలి కాబట్టి అందరూ ఒకళ్ళు ఒకళ్ళు తెలవాలనే ఉద్దేశంతో ఒకటే క్లాస్.
నేను లెవెల్ త్రీకి వస్తాను. So I register directly for level three. Level two కూడా I start this weekend.
Okay, మీరు చెప్పిన దానికి okay approach sir.
Okay, very nice.
Chandu, you have any doubts regarding level two or level three?
At present అయితే ఏమి లేవు గురుజీ.
ఇప్పుడు నేను మీకు కొన్ని preparations required for attending level three చెప్తున్నా.
ఎందుకే
అంటే కొన్ని సిద్ధతలు కావాలి, ఓకేనా? అంటే అవి మనకు ఈ క్లాస్ యొక్క పరిపూర్ణమైన రిజల్ట్ ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే, మొదటిది ఏంటి అంటే మీరు క్లాస్కి వచ్చేటప్పటికి ఫ్రెష్ అండ్ యాక్టివ్గా ఉండాలి. అందుకు I suggest you to take a bath, ఒక స్నానం చేసేసి రండి class. Level two preparations.
yes yes.
ఏం లెవెల్ వన్కు వస్తే సంతోషమే కదా, తప్పులేదు. కానీ but what I tell you is మీరు లెవెల్ టూ ఫస్టే స్టార్ట్ అవుతుంది కదా, ఐదు గంటలకే ఉంటుంది కాబట్టి ముందే చేసేసి.
Hello.
ఓకే, కొంచెం ముందుగా లేస్తే మనం ఇవన్నీ చేసేసుకోవచ్చు. ఓకే, ఇది కొంచెం మీకు ఛాలెంజింగ్గా ఉండొచ్చు, but challenge is very important. Three days challenge, you take it up and see how wonderful life will be. Okay, second thing ఏంటి అంటే మీ క్లాస్లో మీరు క్లాస్లో మీ యొక్క ఆడియోను ఎప్పుడు మ్యూట్ చేసుకుని ఉండాలా, మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు మాత్రమే అన్మ్యూట్ చేసుకోవాలి. అలాగే వీడియోని ఎప్పుడు అన్మ్యూట్ చేసుకుని ఉండాలి. ఓకే, మీరు ఎప్పుడు కనిపిస్తున్నారు. ఎందుకంటే లెవెల్ టూలో నాకు మీ యొక్క ప్రజెన్స్, నాకు లైవ్ ప్రజెన్స్ కావాలి, నేను మిమ్మల్ని చూడాలి, చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు లేకపోతే నాది కూడా వీడియో కట్ చేసేసుకుంటాను, మీరు వింటూ ఉండండి ఎలా ఉంటుంది, అవునా కదా, <laughs> ఏమంటారు? అందుకోసం ఓకే, చాలా ఇంపార్టెంట్ అది, రైట్. సో ఇకపోతే మూడో దానికి వస్తే మనకు ఏంటి అంటే మనం అందరికి కనిపిస్తాం అక్కడ. కాబట్టి ఒకటి ఎప్పుడు కూడా మన లైఫ్లో ఒక సూత్రం ఏంటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్, మనల్ని చూస్తే ఇంకొకరు హాయ్ ఫీల్ కావాలి, హాయిగా. సో మనం neatness, decency in dress, you know so ఒక సంపూర్ణంగా సరైన డ్రెస్ ఫుల్గా వేసుకొని మనం అటెండ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్య నేను కొన్ని ఈ మీటింగ్స్ అవి ఇవి అటెండ్ అవుతుంటే చూస్తుంటా, ఆ సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళని చూస్తుంటా. సో పాపం వాళ్ళని చూస్తుంటే వాళ్ళ యొక్క అపియరెన్స్ ఎంత షాబీగా ఉంటుంది అంటే వాళ్ళకి అవేర్నెస్సే లేదు, నేను ఎలా కనిపిస్తున్నాను అనేది లేదు. బహుశా వాళ్ళకి అంత వైరాగ్యం ఏమో తెలియదు, కానీ నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళకు ఒక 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 చోట నేను ఎలా ఉండాలి, గుడికి వెళ్తే ఎలా వెళ్తాం అలా వెళ్ళాలి. ఓకే, దీనికి ఒక గుడికి వచ్చే భావనతో రండి. ఓకే, అలా తయారై రండి అని చెప్తాం. ఓకే, నైటీలు వేసుకునో లేకపోతే ఏదో ఒక ఇది వేసుకుని ఏదో లుంగి కట్టుకుని ఇట్లా అట్లా రాకుండా come with nice decent dress. Okay, సాధ్యమైనంత లూజ్గా ఉంటే మంచిది. మీరు వేసుకునే వస్త్రాలు లూజ్గా ఉంటే మీరు చాలా హాయిగా కూర్చోగలుగుతారు, ఎందుకంటే that helps in your concentration of your mind. అందుకోసం అలాగే క్లాస్ రూమ్ కూడా మీరు అంటే మీరు మీ మీ క్లాస్ రూమ్ ఎక్కడ ఉంది? నా దగ్గర లేదు, అది మీ దగ్గరే ఉంది కదా. అంటే మీరు కూర్చునే రూమే మీ క్లాస్ రూమ్. ఆ క్లాస్ రూమ్ని మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ ఏవో బట్టలు గిట్టలు ఆరేసుకుని అట్లుంటే it looks very షాబీగా ఉంటుంది. కాబట్టి వెనక సాధ్యమైనంత ప్లెయిన్, సాధ్యమైనంత plain, okay, plain background you know. అట్లనే లైట్ మీ మీద పడాలా, అప్పుడు మీరు కనిపిస్తారు. వెనక లైట్ ఉంటే మీరు కనపడరు కదా, చాలామందికి తెలియదు. దానికోసం లైట్ మీ మీద పడేటట్టుగా పెట్టుకోండి. నేను అలాగే ఏమంటే మీరు కూర్చున్న ప్లేస్కు నాయిస్ డిస్టర్బెన్స్ సాధ్యమైనంత తక్కువ ఉండండి, ఎందుకంటే మీరు మ్యూట్లోనే ఉంటారు ఎక్కువ భాగం. అయితే అకస్మాత్తుగా మీకు డిస్టర్బ్ కాకూడదనే ఉద్దేశంతో మీరు మీ రూమ్ను కామ్ అండ్ ప్లెజెంట్గా పెట్టుకోండి. ఓకే, వీలై అవసరమైతే మేబీ ఒక చిన్న అగరబత్తి అలా, అంటే అది ఇరిటేట్ చేసే అగరబత్తీలు పెట్టుకోకండి అట్లా. So make it into a temple atmosphere చేసుకోండి. అలాగే మీ దగ్గర ఒక నోట్బుక్, పెన్ ఉండాలి, చాలా ఇంపార్టెంట్. ఏమో పుస్తకం హస్త హస్తభూషణం అని, అంటే ఒక విద్యార్థికి భూషణం ఏది ఇస్తుంది అంటే పెన్ను, పేపర్, బుక్. పేపర్లు పెట్టుకోవద్దండి, బుక్ పెట్టుకోండి. మీకు లాస్ట్ టైం చెప్పాను, ఈ పేరునే ఒక బుక్ పెట్టేసేయండి, దానిలో రాస్తూ రండి. నేను ఒక బుక్ పెట్టేసుకున్నా, నేను పెట్టుకుని దాని ప్రకారంగా వెళ్తున్నా, ఎందుకంటే దానిలో పెట్టుకుని ఉంటే అది ఎప్పటికీ నాకు ఉపయోగం అవుతుంది. మంచి బుక్ పెట్టండి, అది చూస్తే ఎవ్రీబడి should respect, అట్లుండాలి. నేను అంత మంచి పుస్తకం పెట్టాలి. ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు పుస్తకం కోసం. ఓకే, ఒక మంచి పుస్తకం పెట్టుకోండి, మంచి పెన్ పెట్టుకోండి. అవన్నీ కూడా ఇప్పుడు మనం దేవుని గదిలో ఎలా పెట్టుకుంటాం అలా అది, అంటే మీరు ఆరతి పళ్ళెం ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఆ విధంగా పుస్తకము, పెన్ను ఉంటుంది. అలాగే మనం కరెక్ట్గా ఐదింటికి మొదలవుతుంది, ఉదయం కానీ సాయంకాలం కానీ. ఐదింటికి మొదలవుతుంది అంటే అప్పుడు ఎంటర్ అవ్వడం కన్నా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందే రండి. ఎందుకు నేను అనుకుంటున్నానంటే నెక్స్ట్ నేను టెన్ మినిట్స్ ముందే మిమ్మల్ని కొన్ని ప్రిపరేషన్కి సంబంధించింది చేస్తుంటాను. మీరు ఐదు గంటలకి వచ్చినా మీకు క్లాస్ దొరుకుతుంది, దొరకదని చెప్పను, కానీ అది మీకు హెల్ప్ చేస్తుంది కొంచెం, మీ మైండ్ అంతా దానికి ట్యూన్ అవుతుంది, క్లాస్కు సెట్ అవుతుంది దానికోసం. అట్లనే ఒక్కోసారి మీ మొబైల్, మీ స్పీకర్ పనిచేస్తుంది, మైక్ పనిచేస్తుందా, లేకపోతే కెమెరా పనిచేస్తుందా లేదా అవన్నీ చూసుకోవడానికి టైం ఉంటుంది అందుకోసం. Okay, so give a cushioning time అంటాం దాన్ని, ఒక టెన్ మినిట్స్ ముందు. ఆ తర్వాత కరెక్ట్గా అయిపోతుంది అనేసి ఏడింటికి అనకుండా ఒక కుషనింగ్ టైం ఒక టెన్ మినిట్స్ తర్వాత పెట్టుకోండి. అప్పుడు మీకు మైండ్ ప్లెజెంట్గా పార్టిసిపేట్ చేస్తుంది. Okay, we will close it in time also, don't worry. Okay, start it in time, close it in time. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కూడా ఇచ్చుంటాను టైం. ఎందుకు ఇచ్చుంటానంటే ఏవైనా అకస్మాత్తుగా మీకు కొన్ని ప్రశ్నలు ఉండిపోవచ్చు, లేకపోతే అడగాలంటే తర్వాత అడగడానికి అవకాశం దొరకపోవచ్చు, కాబట్టి మీకు ఆ టైం ఉంటుంది. అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం, టైం కరెక్ట్గా ముగించేస్తుంది. That's how it goes. Okay, this is the structure we follow. ఇది జస్ట్ ఫాలో చేయండి, ఇది చాలా చాలా సింపుల్. ఓకే, మీ ఇంటర్నెట్ లేకపోతే మీ యొక్క మొబైలు అవన్నీ కూడా సిద్ధంగా ఉండండి, బ్యాటరీ అవన్నీ కూడా సరిగ్గా చేసుకుని ఛార్జ్ చేసుకుని రెడీగా ఉంటే this is how you welcome divinity enter into your heart. మీ హృదయంలోకి ఆ దైవత్వాన్ని మీరు ఆహ్వానిస్తున్నారు. అదే పూజ, అదే ఆ పూజా గది. మన క్లాస్ అంటే అది పూజా గది, మీరు దానికి సిద్ధం అవుతున్నారని తెలుసుకోండి. ఓకే, ఇది జీవితంలో మరుపురాని ఒక అద్భుతమైన అనుభవంగా మిగిలిపోవాలా అని నా ఒక దృఢమైన సంకల్పం. దయచేసి దీనిలో మీరందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేట్ చేయండి. నేను this is my ఇది. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు please.
Friends, so this is like level టూకి మీది ఓరియంటేషన్. సో దయచేసి రవి గురూజీ చెప్పినట్టు Please take the guidelines and follow the sessions, because the discipline is the basic conduct of a human existence. దాంట్లోంచే మిగిలిన అన్ని అందరికీ అబ్బుతాయి. So let us respect the class timings and the culture of it. So మీరందరూ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందే ఉండడానికి ప్రయత్నించండి. నేను జూమ్ సెషన్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఆన్ చేస్తాను, ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా. So please join in time and till till seven o'clock please be aware not to be disturbed by your family members or anything. వీలైతే ఒక టీ కాఫీ ఏదైనా అవసరమైతే తెచ్చిపెట్టుకుని ఉండండి మీ పక్కన. And just don't move from seat, like just feel it like a class, you're in a live class. ఇంట్లో ఉంచిన కంఫర్ట్ మనకు దొరికింది, దాన్ని ఒక లైవ్ క్లాస్ కింద కన్సిడర్ చేసి just be there and let us have a wonderful level two beginning with you this batch. And వీలైతే నేను ఆల్రెడీ లెవెల్ వన్ది నేను మళ్ళీ సర్క్యులేట్ చేశాను మీ యొక్క గ్రూప్స్లో, దానిని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అంత వీలైతే అంత స్ప్రెడ్ చేయండి. లెవెల్ వన్ ఇమీడియట్గా ఇది సెవెన్ ఓ క్లాక్ క్లోజ్ అవుతుంది. సాటర్డే సండే సెవెన్ థర్టీ నుంచి మళ్ళీ లెవెల్ వన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు నెక్స్ట్ మంత్ లెవెల్ టూకి జాయిన్ అవ్వగలరు. సో మీరు మాత్రం లెవెల్ టూకి జాయిన్ అయ్యి తర్వాత లెవెల్ వన్కి కూడా మీకు మీకు కుదిరితే జాయిన్ అవ్వండి అది కూడా. So please register by tomorrow. మీరందరూ రేపటికల్లా నాకు రిజిస్ట్రేషన్ కన్ఫర్మేషన్ చేసేస్తాను if you are joining for on Friday onwards. Thank you Ravi.
Very nice Sri. అందరికీ బ్రోషర్ వచ్చింది అనుకుంటా, లేటెస్ట్ ఫ్లయర్ బాగుందా?
Yes
How is it? All credit goes to our Ramarao sir taking all interest to make that అద్భుతమైన ఒక Brochure ఇవ్వాలని.
yes.
We thank Ramarao sir taking that initiative to do it. ఇలా ప్రతి ఒక్కరు కూడా మీ మీ యొక్క your role to play తీసుకోండి. సో తద్వారా అందరికీ మంచి ఒక క్రియ చేద్దాం. అందరూ కూడా చక్కగా కూర్చోండి, చేతులు ఒడిలో పెట్టుకోండి, ఒకదానిపైన ఒకటి, వీపు నిటారుగా కుర్చీకు ఆనుకుని కూర్చోండి. ఓకే, హాయిగా కళ్ళు మూతలు పడాలా, just like as if you are going off to sleep. పడుకునేటప్పుడు ఎలా కళ్ళు మూతలు పడతాయి అలా కళ్ళు మూతలు పడుతూ లోతుగా ఒకసారి గాలి పీల్చుకోండి, నెమ్మదిగా గాలి వదిలేసేయండి. గాలి వదులుతున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది, అది అలాగే ఉండనివ్వండి. ఒక అద్భుతమైన ప్రపంచంలోనికి మనం అడుగు పెడుతున్నాం. ప్రకృతి పులకించేటువంటి ఒక అద్భుతమైన ప్రపంచం.
ఈ ప్రపంచంలో అందరూ ఆనందంగా ఉన్నారు. మనుషులే కాదు, పశు పక్షాదులు కూడా ఆనందంగా, ఉత్సాహంగా, కిలకిలా రావాలతో ఒకదానితో ఒకటి ఎంతో సఖ్యతగా, స్నేహపూర్వకంగా అన్ని అన్ని జీవరాశులు అందరూ కలిసి ఉన్నారు. అందరికీ సంపూర్ణమైన స్వతంత్రత ఉంది. స్వతంత్రత అన్నది ఎవ్వరికీ కూడా ఎటువంటి పరిమితి అనేది లేకుండా అందరినీ కలుపుకునేటువంటి స్వతంత్రత. అంటే ప్రతి ఒక్కరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ స్పేసెస్ వాళ్ళకి ఇస్తూ అద్భుతంగా నడుచుకునేటువంటి ఒక ప్రపంచం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తాము చేసే పనిని చాలా ఆనందంగా, ఉత్సాహంగా, అది ఒక అద్భుతమైన అవకాశంగా అందిస్తున్నారు. ప్రతి ఒక్క జీవరాశి అలాగే. ప్రతి చెట్టు విరగబూస్తోంది, అందరికీ ఆనందాన్ని కలిగించాలని, ఆహ్లాదాన్ని ఇవ్వాలని పరిమళాలను ఇస్తోంది. అలాగే పశు పక్షాదులు కూడాను, అలాగే ప్రతి మనిషి కూడా, పిల్ల పెద్ద అందరూ కూడా కేరింతలు కొడుతూ ఆటలాడుకుంటున్నారు. ఆనందమయంగా ఉంది. ఆటలు పాటలు, అబ్బో ఎంత బాగుందో. ఎక్కడ చూసినా పండుగే, ఎల్లప్పుడూ నిరంతరం జరిగే పండుగ. ఒకరికొకరు సహకరిస్తూ, సహాయం చేస్తూ, ఒకరినొకరు గౌరవిస్తూ, మెచ్చుకుంటూ, కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిరునవ్వులు చిందిస్తూ, ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ, ఎక్కడున్నా ఏం చేస్తున్నా అందరూ నా వాళ్లే అనే ఒక అభిమానంతో సాగుతున్న ప్రపంచం.
ఏ పని మీద వెళ్ళినా అన్ని చిటికల్లో చిటికలు అయిపోతుంది ప్రతి పని. ఒకరికొకరు సహకరించడానికే కాచుకున్నారు. అంతా చూస్తుంటే చూడండి మీ ముఖంలో ఎంత మంచి చిరునవ్వు ఉంది అని. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ చిరునవ్వు మీతో ఉంటుంది. మీ చిరునవ్వుకు ప్రతిస్పందనగా అందరూ చిరునవ్వులు ఇస్తుంటారు. మీలో ఆ చెరగని ముద్ర ఆ చిరునవ్వు. అదే మీ అందం, అదే మీ యొక్క గౌరవం. మీ చిరునవ్వే మీ దివ్యత్వం. ఈ చిరునవ్వే మీ యొక్క చిరునామా. ఈ చిరునవ్వుతో మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు స్వాగతమే. ఏ పని తలపెట్టినా మీకు విజయమే. ఈ చిరునవ్వే మీ ఆస్తి, సంపద. మీరు ఎక్కడ చూసినా ఇదే చూస్తుంటారు, చిరునవ్వులే చూస్తుంటారు. అందరూ ప్రేమతో మీ దగ్గరికి వచ్చేస్తుంటారు ఈ చిరునవ్వుతో. మనం అందరం ఇలా చిరునవ్వుతో కలిసి ఒక అద్భుతమైన ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. దానికి నాంది ఈ కార్యక్రమంగా చేపట్టినాం. లెవెల్ వన్ కంప్లీట్ చేసుకున్న మీరందరూ కూడా చిరునవ్వుతో లెవెల్ టూను స్వాగతిద్దాం. చిరునవ్వుతో అందరినీ కూడా లెవెల్ టూకు ఆహ్వానిద్దాం. అందరూ కలిసి నెక్స్ట్ లెవెల్, లెవెల్ త్రీ అలా ముందుకు వెళ్ళిపోదాం. అందరినీ తీసుకుంటూ ముందుకు వెళ్దాం. ఒకసారి లోతుగా గాలి పీల్చుకుని నెమ్మదిగా గాలి వదలండి. చేతులు రుద్దుకుంటూ, మొహం రుద్దుకుంటూ నిదానంగా క్రింద చూస్తూ కళ్ళు తెరుద్దాం.
ధన్యవాదాలు. ప్రార్థన చేద్దాం. ఓకే, ముగిద్దాం. ఓ असतो मा సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. వందే గురు పరంపరాం. వందే గురు పరంపరాం. వందే గురు పరంపరాం. నమో నమః.